హాయ్ అండి, మీరు చూస్తున్నది Veeramani agriculture YouTube channel. మాకైతే మేము గ్యాస్ నింపుకొచ్చుకున్నాం కదా, 500లకే గ్యాస్ అనేది మాకు మేము 2 సార్లు నింపుకొచ్చుకున్నాం, కానీ ఇప్పటి వరకు మాకు డబ్బులు అయితే పడలేదు. కానీ నాకు లెటర్ వచ్చింది. ఈ లెటర్లో ఏముందనేది నేను మీకు చదివి చెప్తాను. మీకు ఇచ్చిన మాట ప్రకారం తెలంగాణ ప్రభుత్వం అభయహస్తం కార్యక్రమం ద్వారా కేవలం 500కే ఎల్పిజి సిలిండర్ను అందించాలనే లక్ష్యంతో మహాలక్ష్మి పథకాన్ని అమలు చేస్తుంది. ఈ పథకం యొక్క లక్ష్యం మహిళా సాధికారత, ముఖ్యంగా దారిద్ర్య రేఖకు దిగువన ఉన్న వారిపై ఆర్థిక భారం తగ్గించడం మరియు వారికి కాలుష్యరహిత వంట మాధ్యమాన్ని అందించడం. ఈ పథకంలో మిమ్మల్ని లబ్ధిదారులుగా ఎంపిక చేయడం జరిగింది. కానీ నాకు ఇప్పటి వరకు 2 సార్లు నింపుకొచ్చినా కానీ ఒకసారి కూడా పైసలు పడలేదు. కానీ అది మా ఆయన పేరు మీద ఉంది గ్యాసు, నా పేరు మీద లేదు. ఇదేమో లెటర్ ఏమో నా పేరు మీద వచ్చింది. మీ కుటుంబానికి గత 3 సంవత్సరాలు సగటు వినియోగం ఆధారంగా ఎల్పిజి సిలిండర్లు పరిమితం చేయబడతాయి. అంటే సంవత్సరానికి 3 మనం ఇంతకుముందు వాడిన సిలిండర్లు సంవత్సరానికి వీళ్ళు ఎన్ని వాడిరు అనేది ఆధారం చేసుకొని మనకు సిలిండర్లు ఇస్తారంట. కావున ఈ రోజు వరకు మీ అర్హత ప్రకారం 6 సిలిండర్లకు గాను ఒక్క సిలిండర్ వినియోగించుకున్నారు. సబ్సిడీ యొక్క వ్యత్యాసం మొత్తం నగదు DBT ఆధారిత ఆన్లైన్ బదిలీ ద్వారా మీ బ్యాంక్ అకౌంట్లో జమ చేయబడుతుంది. పడుతుంది అంటారు కానీ మాకు ఒక్కసారి కూడా రాలేదు. ఇది నా పేరు మీద వచ్చిన లెటరు. ఈ విషయానికి సంబంధించి సిలిండర్ అందించిన తర్వాత సబ్సిడీ నగదు మీ బ్యాంక్ ఖాతాలో 4 రోజుల్లో జమ చేయడంలో ఏదైనా జాప్యం జరిగితే, ఈ పైసలు పడుడుకు ఏదైనా జాప్యం జరిగితే మీకు పడకపోతే డబ్బులు, మీకు డబ్బులు పడకపోతే ఇట్లా ఈ కింద నెంబర్ ఇచ్చిర్రు 1967, ఈ నెంబర్కి కాల్ చేయాలంట. మళ్ళీ ఇంకొక నెంబర్ ఇచ్చిర్రు అంటే 180025500333 ఫోన్ నెంబర్లను సంప్రదించగలరు అని నెంబర్లు ఇచ్చిర్రు. కానీ నేను పైసలు పడలేదని 3-4 సార్లు రోజు ట్రై చేస్తున్నా కానీ బిజీ బిజీ వస్తుంది, అసలు లైన్ కలుస్తలేదు, దొరుకుతలేదు. ఇట్లు శుభాకాంక్షలతో అధికారి సంతకంతో ఈ లెటర్ అయితే ఇచ్చిర్రు. మాకైతే డబ్బులు పడలేదండి, 2 సార్లు నింపుకున్నాం. కానీ మరి ఏడ లోపం అంటే మహిళల పేరు మీద ఉంటేనే డబ్బులు గిట్లా పడతాయేమో, కానీ నేను అది మా ఆయన పేరు మీద ఉంది గ్యాసు, ఇదేమో నా పేరు మీద వచ్చింది లెటరు, అందుగినంగా పడలేదో ఎట్లనో. ఇక ఈ వీడియో మీకు ఏమైనా యూజ్ అయింది అనుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, మాలాంటి వాళ్ళను సపోర్ట్ చేయండి. Thank you అండి.